ఈరోజు మనం తెలుసుకోబోయే చిన్న పరిహారం ఏంటంటే, నేను మొన్నటి నుంచి కూడా, ఎందుకంటే ఇప్పుడు నూతన సంవత్సరం రాబోతుంది, మనకి చిన్న చిన్న రెమెడీస్ మనం చేసుకుంటూ వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే, జాతకంలో ఏదైతే దోషాలు మనకు ఏర్పడుతున్నాయో లేదా ప్రతినిత్యం మన దినచర్యలో కొన్ని మనకు తెలియకుండా కొన్ని తప్పిదాలు జరుగుతుంటాయి. ఈవెన్ నా వల్ల కూడా జరుగుతాయి, మీ వల్లనే జరుగుతాయి అని కాదు, జరుగుతుంటాయి. సో దాన్ని నివారించటానికే ఈ చిన్న చిన్న పరిహారాలు మనం ప్రతిరోజు కూడా మన జీవితంలో ఒక భాగంలాగా చేసుకోవాలి. ఎందుకంటే ఏది కానీ ఒక సమస్య, నువ్వు పుట్టినప్పుడు నీ జాతకంలో ఒక సమస్య ఏర్పడింది అంటే జీవితంలో ఎప్పటికీ పర్మనెంట్గా పోదు. దానికి మనం సొల్యూషన్ చేసుకుంటూ వెళ్తూనే వెళ్తూనే ఉండాలి. కాబట్టి ఇన్ని రోజులు చేయాలి గురుగారు, ఈ వారం చేయాలన్నది కాదు, అది నీ జీవితంలో భాగమే. ఇప్పుడు నా దగ్గరికి ఒకసారి క్లయింట్ ఎవరైనా వచ్చారు అంటే నేను వాళ్ళకి చెప్తాను, నీ జీవితంలో ఎప్పుడైనా సమస్య వచ్చిందనుకో, ఇట్లా దుర్గామాతను ఆరాధన చేయాలి, దుర్గామాతకు బెల్లమన్నం పెట్టాలి, గులాబీ పూలు సమర్పించాలి, సమర్పించే విధానం ఇది ఇట్లా అని చెప్తాం. నీకు ఎప్పుడు సమస్య వచ్చినా అమ్మవారిని ఆశ్రయించు, నీ జన్మజాతకంలో అమ్మవారి యొక్క అనుగ్రహం లభించింది అంటే నువ్వు తప్పకుండా నువ్వు అనుకునే కార్యాలలో విజయం నీ సొంతమవుతుంది అని జీవితాంతం చెప్తాం. ఏదో నువ్వు 5 వారాలు చేయి, 6 వారాలు చేయి అన్నట్టు నా దగ్గర అయితే ప్రాసెస్ అది కాదు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రక్రియ ఏంటంటే, ఏదైనా సరే నువ్వు పని అనుకుంటున్నావు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ నాకు తిరిగి ఉండకూడదు, నా యొక్క కార్యంలో చాలామంది మార్కెటింగ్ పర్సన్స్ కానివ్వండి, చాలామంది జాబ్ హోల్డర్స్ కానివ్వండి, ఎవరైనా సరే ఈ నాకు ఇక తిరిగి ఉండొచ్చు సార్ అనుకుంటే నెలకొక్కసారి ఈ యొక్క ప్రక్రియ చేయాలి. ఏ రోజు అనుకుంటే పౌర్ణమి, ఎనీ పౌర్ణమి రోజు మనం ఏం చేయాలంటే ఒక 2 జాజికాయలు తెచ్చుకోరు. ఒక 2 జాజికాయలు తెచ్చుకొని మీరు మార్కెటింగ్ అయితే మన దగ్గర ఎట్లనో బ్యాగ్ ఉంటుంది, లేదనుకుంటే అట్లీస్ట్ టిఫిన్ బాక్స్ అయినా పట్టుకెళ్తాం కదా ఆ బ్యాగ్. సో ఇక్కడ ఏం చేయాలంటే పౌర్ణమి రోజు మనం రాత్రి మంచిగా చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఎలా ఇవ్వాలి అంటే పాలతోటి మంచి పాలలో కొంచెం కుంకుమ పువ్వు వేసి, చంద్రుడు మనస్కారకుడు, అలాగే మనకు మనీ రొటేషన్, అలాగే మనకి ప్రతినిత్యం ఒక మనం చేసుకున్న బడ్జెట్లోనే మనం లిమిట్గా ఉండి మన ఇన్కమ్ సోర్స్ పెంచుకోవటానికి, అలాగే సేవింగ్స్ పెరగటానికి కూడా చంద్రుడు చాలా అవసరం మన జాతకంలో. కాబట్టి చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వండి. అంటే మంచిగా చొంబు తీసుకొని దాంట్లో కొంచెం పాలు పోసి, దాంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేసి, మనం హారతి ఎట్లిస్తాం, దేవుడికి ఎలా ఆరాధన చేస్తాం, మంచి దీపం పెడతాం, ఆయనకు హారతి ఇవ్వండి. అలాగే ఆ పాలు సమర్పించండి, చంద్రుడికి సమర్పించి ఈ 2 జాజికాయలను కూడా మీ చేతిలో పట్టుకొని, నేను వెళ్ళే ప్రతి కార్యంలో కూడా విజయం నా సొంతం కావాలి, అలాగే నా ఆదాయం పెరగాలి, అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ తగ్గాలి, ఏది దుర్ఘటనలు, వాహన దుర్ఘటనలు ఇలాంటివి ఏం జరగొద్దు తండ్రి, నాకు మనశ్శాంతి ఉండాలి. చాలామందికి ఏంటి డబ్బు ఉంటుంది కానీ అన్నీ ఉంటాయి కానీ పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, నిద్ర పట్టదు రాత్రి. కాబట్టి ఆ మనశ్శాంతిని, ఆ యొక్క ఏకాగ్రతను నాకు అందించు తండ్రి అని చెప్పి కోరుకొని ఆ 2 జాజికాయల్ని కూడా మీ ఇంట్లో తులసి చెట్టు అయితే ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటుంది. ఆ తులసి చెట్టు దగ్గర కొంచెం తీసేయండి, దాన్ని గుంతలా తీసి దాన్ని దాని లోపల పెట్టేసేయండి.
రెండు జాజికాయలని అక్కడ పెట్టేసేయండి. పెట్టిన తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ మళ్ళీ తీయాలి. నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు అవి ఎక్కడే ఉండనివ్వండి. దీపం పెట్టండి, అక్కడ తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేసి అది అక్కడే ఉండాలి. నెక్స్ట్ డే ఈవినింగ్ వాటిని బయటికి తీయండి. నెక్స్ట్ డే అది మన కృష్ణపక్షం అవుతుంది. సో నెక్స్ట్ డే ఈవినింగ్ వాటిని రెండింటిని బయటికి తీసి మంచి శుద్ధి చేసుకొని, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టే గంధం పెట్టండి అంటే ఏదో ఒక్క దగ్గర కాదు, మంచి జాజికాయని గంధంలో మొత్తం జాజికాయ మొత్తం తిప్పేయాలి గంధం, కుంకుమ కొంచెం పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఒక 1 రూపీ కాయిన్ దాన్ని ఒక ఎల్లో కలర్ క్లాత్లో ర్యాప్ చేసి మూటలాగా చేసుకొని మీ క్యారీ బ్యాగ్లో కానివ్వండి, మీ మార్కెటింగ్ బ్యాగ్ ఉందా లేదంటే మీరు ఆఫీస్కి వెళ్తురా అంటే ఆ ఆఫీస్ బ్యాగ్లో అయినా ఒక సపరేట్ ఒక పక్కన పెట్టుకోండి. ఈ యొక్క రెండు జాజికాయలు కూడా ప్రతినిత్యం మన దగ్గర ఉండొచ్చు. అయితే ఇక్కడైతే మనం తులసి చెట్టు దగ్గర మనం ఇది పెట్టాం. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మనం ఏదైతే మనం తిలకం ధారణ చేసే ముందు ఒక్క తులసాకు ఒక్కటి తెంపుకోండి. తులసాకు ఒకటి తెంపుకొని మంచిగా చేతిలో కొంచెం దాన్ని ఇట్లా ఏదైనా రాయి మీదైనా సరే కొంచెం దాన్ని అరగదీసినట్టు చేస్తే అది పచ్చిగా అవుతుంది. ఆ యొక్క పచ్చిగా అయిన తులసాకు నీరు ఏదైతే ఉంటుందో దాన్ని మొట్టమొదటిగా ఇట్లా ధారణ చేసిన తర్వాత దానిపైనుంచి కుంకుమ గంధం అనేది మీరు పెట్టుకోవచ్చు. ఈ ప్రక్రియ. సో ఇది మనకు ప్రతినిత్యం మన దగ్గర ఇవి ఈ పౌర్ణమి నుంచి నెక్స్ట్ పౌర్ణమి దాకా ఉండొచ్చు. నెక్స్ట్ పౌర్ణమికి ఏం చేయాలి, వాటిని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు కానీ మర్రి చెట్టుకి దగ్గర కానీ క్లాత్తో సహా అక్కడ వేసేసేయండి. అక్కడ 1 రూపీ కాయిన్ ఉంటుంది కాబట్టి ఆ 1 రూపీ కాయిన్ తీసేయండి. అది ఎక్కడైనా సరే కానీ గుళ్ళో వేసి గుళ్ళో హుండీలో వేయండి. ఆ యొక్క జాజికాయలు మూట ఓపెన్ చేసేసి రావి చెట్టు దగ్గర కానీ లేదంటే మర్రి చెట్టు కానీ అవి లేవు అనుకుంటే ఎక్కడైనా తొక్కుట్లేని జాగాలో పడేసి మళ్ళీ పౌర్ణమికి సేమ్ విధానంలో ప్రిపేర్ చేసుకున్నట్టయితే వాహన దుర్ఘటనల నుంచి మనం బయటపడతాం, అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ తగ్గుతాయి, ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది, ప్రతి దగ్గరికి వెళ్ళిన కార్యాలలో విజయం అనేది మనకు లభిస్తుంది. ప్రతిరోజు కూడా మనం వెళ్ళేటప్పుడు కొంచెం పూజ అగరబత్తి ఏదో ధూపం మనం ఇంట్లో వేస్తాం కదా, ఆ మూటను తీసి కొంచెం అగరబత్తి ధూపం చూపించి మళ్ళీ పెట్టుకోండి. ఈ ప్రక్రియ చేసి చూడండి. చాలామందికి ఎంతోమందికి నా దగ్గరికి వచ్చేవాళ్ళు ట్రావెల్స్ బిజినెస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదనుకుంటే మార్కెటింగ్ వాళ్ళు, ఇలా నేను ఎంతోమందికి ఈ ప్రక్రియ చెప్పడం జరిగింది. వాళ్ళు మంచి నా యొక్క ఫలితాన్ని పొందారు. దాని తర్వాతే మనం ప్రాక్టికల్గా నేను ఏదైనా కానీ ఒక రెమెడీ ముందుకు తెచ్చేటప్పుడు ప్రాక్టికల్గా నేను కొంతమందికి చెప్తాను, వారికి ఎలా ఉంది రిజల్ట్ అనే దాన్ని బట్టే మీ ముందుకు నేను ఒక వీడియో తీసుకొస్తాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు 12 రాశులలో ఎవరైనా సరే కానీ ఈ ప్రక్రియ చేసి పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.